Hi friends, welcome to my channel Pallee Pilusthondhi. ఈ వీడియో ద్వారా మనం తాతల కాలం నాటి ఆహార ధాన్య నిల్వ పద్ధతులు, అందులో వరిగింజల నిల్వ పద్ధతుల్ని తెలుసుకుందాం. సాంకేతికత ఏమాత్రం అందుబాటులో లేని పాత రోజుల్లో మన తాతలు అవలంబించిన అలాగే కనిపెట్టిన ఆహార ధాన్యాల నిల్వ పద్ధతులు ఇప్పటి తరానికి ఎంతో ఆదర్శవంతమైనవి. అలాగే మన తాతలు అభినందనీయులు కూడా. పాత రోజుల్లో టెక్నాలజీ అనేది చాలా వరకు సాంకేతికత అందుబాటులో ఉండేది కాదు. ఇప్పటి రోజుల్లో ఉన్న సాంకేతికతతో పోల్చుకుంటే పాత రోజుల్లో సాంకేతికత చాలా తక్కువే అని చెప్పుకోవాలి. కానీ వారు ఆహార ధాన్యాల నిల్వకు ఉపయోగించిన పద్ధతులు చాలా విలువైనవి. ఇప్పటి రోజుల్లో టెక్నాలజీ వచ్చిన తర్వాత ఆహార ధాన్యాల నిల్వకి ఇలాంటి పద్ధతుల్ని ఏమాత్రం మనం అవలంబించట్లేదు. కానీ వీటిని గుర్తు చేసుకోవడానికి చేసే ప్రయత్నమే ఈ వీడియో. ఆహార ధాన్యాలని 4 రకాల పద్ధతుల్లో మన పూర్వీకులు ఆహార ధాన్యాల్ని నిల్వ చేసేవారు. వాటిలో మొదటగా
ఆహార ధాన్యాల నిల్వ మొదటి పద్ధతి వెదురు బుట్టలు లేదా ఈత పుల్లలతో చేసిన పొడవాటి ఆకృతిలో ఉన్న బుట్టలను మన పూర్వీకులు ఉపయోగించేవారు. ముందుగా అల్లిన కొత్త బుట్టలను తీసుకుని వచ్చి వాటిని పేడతో పూతగా పూసేవారు. నెల్లూరు వైపు అయితే అలకడం అంటారు. దీన్ని లోపల వైపు అలానే బయట వైపు పూత పూసి, అలా పూసిన బుట్టల్ని ఎండలో ఆరబెట్టి అవి బాగా ఆరిన తర్వాత ఆహార ధాన్యాలని నిల్వ చేయడానికి ఉపయోగించేవారు. వీటిలో స్టోర్ చేసిన ఆహార ధాన్యాలు తేమ సోకకుండా, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అటాక్ అవ్వకుండా ఆహార ధాన్యాలు 6 నెలల నుంచి సుమారు 2 సంవత్సరాల పాటు సురక్షితంగా ఉండేవి. అంతేకాకుండా ఇలా బుట్టల్లో మాగిన ఆహార ధాన్యం చాలా రుచికరంగాను అలాగే చాలా పోషక విలువలను కలిగి ఉండేవి. పాత రోజుల్లో ఇలా స్టోర్ చేసిన ఆహార ధాన్యాన్ని దంచుకొని తినేవారు. దాన్నే మనం దంపుడు బియ్యం అనేవాళ్ళం. ఇలా మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది అలకకు ముందు ఉన్న బుట్ట.
ఈ బుట్టలలో
ఆహార ధాన్యాన్ని నింపిన తర్వాత పైన పూతగా మెత్తు వేసేవారు. మెత్తు అనగా ఆహార ధాన్యాలు నింపిన బుట్ట యొక్క మూతిని మూసివేయడం. ఇలా మూసివేసినందువల్ల ఆహార ధాన్యాలకి బయట నుంచి ఎటువంటి పురుగు సోకకుండా, ఫంగల్ ఇన్ఫెక్షన్ అటాక్ అవ్వకుండా, అలాగే ఏ తేమ అనేది ఆహార ధాన్యాల దరిచేరకుండా ఈ పైన పూసిన పూత మెత్తు అనేది ప్రొటెక్షన్ లేయర్గా ఉపయోగపడేది. అందువల్ల ఇలా స్టోర్ చేసిన ఆహార ధాన్యాలు చాలా రుచికరంగాను అలాగే ఆరోగ్యానికి ఎంతో మంచివని పెద్దలు చెప్పేవారు. మనం ఆహార ధాన్యాల నిల్వలో రెండవ పద్ధతి పాతర వేయడం. దీన్ని ప్రధానంగా సౌత్ ఇండియాలో శ్రీకాకుళం, ఒరిస్సా సరిహద్దుల్లో ఎక్కువగా ఈ పద్ధతిని ఆచరించేవారు. దీనిలో ప్రధానంగా భూమి లోపల 1.5 అడుగుల గొయ్య తీసి ఆ గొయ్యని గడ్డితో బాగా కప్పిన తర్వాత ఆ గడ్డి మధ్యలో గింజలను పోసి, ఆ పోసిన గింజల పైన గడ్డిని కప్పి ఒక కుండ ఆకృతిలో మట్టి పేడ కలిపిన మిశ్రమంతో పూత పూసేవారు. ఇలా పూత పూసినందువల్ల ఆహార ధాన్యాలకి బయట తేమ లోపలికి వెళ్లకుండా, ఆహార ధాన్యాలకి ఎటువంటి ఇన్ఫెక్షన్ సోకకుండా, పురుగులు పట్టకుండా ఆహార ధాన్యాలు సుమారు 2 సంవత్సరాల పాటు ఈ పాత్రలో సురక్షితంగా ఉండేది. ఆహార ధాన్యాల నిల్వలో మూడవ పద్ధతి. వీటిని నెల్లూరు వైపు అయితే కూట్లు లేదా గాదెలు అని పిలుస్తారు. వీటిని ఎలా నిర్మించేవాళ్ళంటే గడ్డితో పేడిన తాళ్ళు, వాటిని నెల్లూరు వైపు అయితే వెంట్లు అంటారు. అంటే మన దారంలాగా గడ్డితో పేడేవాళ్ళు. ఆ దారాన్ని ఉపయోగించి ఇలా సర్కిల్ షేప్లో చుట్టుకుంటూ వచ్చి దానిలో ధాన్యం నింపిన తర్వాత పై భాగాన్ని గుడిసె ఆకృతిలో గడ్డితో కప్పి ఆహార ధాన్యాలు తడవకుండా, తేమ అనేది లోపలికి వెళ్లకుండా ప్రొటెక్ట్ చేసేవాళ్ళు. ఇలా నిల్వ చేసిన ఆహార ధాన్యాలు 6 నెలల పాటు మాత్రమే మన పెద్దవాళ్ళు యూజ్ చేసేవాళ్ళు. మీలో ఎంతమంది ఇలాంటి ఈ ఆహార ధాన్యాల నిల్వ పద్ధతిని ఎక్కువగా మన సౌత్ ఇండియాలో కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ విలేజెస్లో ఉన్న గ్రామ ప్రజలు ఆహార ధాన్యాలు నిల్వ చేయడానికి ఉపయోగించేవారు. ఆహార ధాన్యాల నిల్వ పద్ధతిలో నాలుగవ పద్ధతి. వీటిని మన వాళ్ళు కుప్ప అని పిలిచేవారు. కుప్ప అనగా ఆహార ధాన్యాలు కోసిన తర్వాత, పంట కోసిన తర్వాత ఆ పంటని తీసుకొచ్చి కుప్పగా వేసేవారు. దాన్ని కుప్ప అని పిలిచేవారు. దీన్ని ఎలా అంటే ఒక సర్క్యులర్ షేప్లో పిరమిడ్ ఆకారంలో రాల్చని గింజలని, పంటని తీసుకొచ్చి ఇలా పిరమిడ్ ఆకారంలో వేసి ఆహార ధాన్యాలని వాన నుంచి ఎండ నుంచి కాపాడుతూ ప్రొటెక్ట్ చేస్తూ ఇలా ఆహార ధాన్యాలని స్టోర్ చేసేవాళ్ళు. ఇలా స్టోర్ చేసి నిల్వ చేసిన ఆహార ధాన్యాలు 6 నెలల పాటు పాడవకుండా ఉండేవి. 6 నెలలు మాత్రమే ఇలాంటి ఆ కుప్పల్లో వేసిన ఆహార ధాన్యాలని ఉంచి ఆ తరువాత వీటిని రాల్చుకొని ఆహారాని కోసం వాడుకునేవాళ్ళు. ఈ పద్ధతి చాలా గ్రామాల్లో చాలామంది వాడేవారు. వివిధ కారణాల రీత్యా, ఒకటి వాతావరణం సహకరించినందువల్ల ఒడ్లు రాల్చలేకపోయినా ఇలాంటి పద్ధతులు వాడేవారు.
ఆహార ధాన్యాల నిల్వలో ఐదవ పద్ధతి.
కొట్లు. ఇంట్లోనే ఒక కుండ ఆకృతిలో వరిగడ్డి వెంట్లతో ఒక కుండ ఆకృతి చేసుకొని వాటిని మట్టి కుండలలాగా తయారు చేసుకొని వాటిల్లో ఆహార ధాన్యాలని, వరి గింజల్ని నిల్వ చేసుకునేవాళ్ళు. ఇలా నిల్వ చేసిన ఆహార ధాన్యాలు సుమారు 2 సంవత్సరాల పాటు ఎటువంటి పురుగు పట్టకుండా తేమ నుంచి ప్రొటెక్ట్ చేస్తూ ఆహార ధాన్యాలు ఆరోగ్యకరంగా పురుగు లేకుండా ఉండి స్టోర్ చేసుకునేవాళ్ళు. ఆహార ధాన్యాల నిల్వలో ఆరవ పద్ధతి, ఆఖరి పద్ధతి దొంతె బాణలు. నెల్లూరు సైడ్ అయితే వీటిని దొంతెలు లేదా బాణలు అనేవాళ్ళు. ఒక్కొక్క ఈ ఆహార ధాన్య పద్ధతిని చాలామంది నాకు తెలిసి విలేజెస్లో యూజ్ చేసేవారు. ఆహార ధాన్యాల నిల్వ పద్ధతి కోసం ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక మూలన ఒక సపరేట్ ప్లేస్ కేటాయించేవారు. ఈ ఆహార ధాన్యాలని స్టోర్ చేసిన గాదలని లేదా కూట్లు లేదా బొట్లని ప్రతి శుక్రవారం లక్ష్మీదేవితో సమానంగా భావించి మన సాంప్రదాయ పద్ధతిలో పూజలు చేసేవారు. ఇలాంటి ఆహార ధాన్య పద్ధతులు మీలో ఎంతమందికి తెలుసు? అలాగే ఈ పాత రోజుల్లో ఆహార ధాన్య పద్ధతుల్ని మీ అందరి ముందుకు తీసుకుని వచ్చి మరొకసారి మిమ్మల్ని పాత రోజుల్లోకి తీసుకెళ్ళగలిగానని ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe my channel. నేను మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మన పాత గత జ్ఞాపకాలు, అలాగే పాత రోజుల్లో జీవన విధానం, ఆహారపు అలవాట్లు, మన వ్యవసాయం, మనం వాడిన పనిముట్లు, మన చిన్నతనంలో ఉన్న ఆటలు, రకరకాల గేమ్స్, అలాగే మన పల్లె సంస్కృతిని ఉట్టిపడే విధంగా మన పల్లెలో జరిగిన గత జ్ఞాపకాలని మీ అందరి ముందరికి తీసుకొస్తానని ఖచ్చితంగా తెలియజేస్తున్నాను. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel and please follow my channel. Thank you for watching friends. Have a great day. పాత రోజుల్లో మన వాళ్ళు వాడిన పద్ధతులు ఇప్పటికీ మనం మర్చిపోలేము. అలాంటి విధానాల్ని మనం ఇప్పుడైతే పాటించట్లేదు, కానీ ఇవి చాలా విలువైనవి. వీటి అనుభవాలు చాలామందికి ఉన్నాయని ఆశిస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో తప్పకుండా నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. Thanks for watching. Have a great day. మీలో ఎంతమందికి ఇలాంటి ఆహార ధాన్యపు నిల్వ పద్ధతులు తెలుసో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.